హలో వ్యూవర్స్, ఈరోజు నేను షుగర్ కేన్ ఫ్లేవర్తో ఉండే జ్యూస్ని ఒకటి ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం మిక్సీ జార్ ఒకటి తీసుకొని టూ స్పూన్స్ వరకు బెల్లం తురుమును, హాఫ్ కప్పు వరకు శుభ్రంగా క్లీన్ చేసిన మింట్ లీవ్స్ అంటే పుదీనా ఆకులను కూడా యాడ్ చేస్తున్నాను. అలానే అంగుళం సైజ్ అంతా చిన్న అల్లం ముక్కను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకొని హాఫ్ నిమ్మ చెక్కను కూడా తీసుకొని ఇలా నిమ్మరసాన్ని స్క్వీజ్ చేయాలి. నెక్స్ట్ రెండు ఐస్ క్యూబ్స్ను కూడా వేసుకొని ఒకసారి మిక్సీని ఇలా పట్టించాలి. చూడండి, మిక్సీలో మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మెత్తని పేస్ట్ లాగా అయిపోయాయి కదా. ఈ పేస్ట్లోని త్రీ టు ఫోర్ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసి మరలా ఒకసారి మిక్సీ పట్టించాలి. మిక్సీ పట్టించగా వచ్చిన జ్యూస్ను వేరే బౌల్ తీసుకొని స్ట్రైనర్ సహాయంతో ఇలా వడపోసుకోవాలి. మన ఇంటికి సడన్గా గెస్ట్లు ఎవరైనా వచ్చినట్లయితే ఏమీ లేకపోయినా సరే పుదీనా ఒకటి ఉంటే చాలండి, మిగతావన్నీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి మనం ఇలా జ్యూస్ ప్రిపేర్ చేసి ఎవరికైనా సర్వ్ చేయొచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ juice ninety percent sugar cane juice లానే ఉంటుంది. మనం చెప్తేనే కానీ ఎవరికి కూడా తెలీదు ఏం జ్యూస్ అనేది. ఈ జ్యూస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలానే హెల్దీ కూడాను. ఏ సీజన్లో అయినా సరే ఈ జ్యూస్ను మనం ప్రిపేర్ చేసి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా రెడీ అయిన ఈ జ్యూస్ను జ్యూస్ గ్లాస్లోకి తీసుకుంటున్నాను. బయట నుంచి తెచ్చుకున్న కూల్ డ్రింక్స్ కన్నా, జ్యూసెస్ కన్నా ఇలా ఇంట్లోనే హెల్దీగా మనం జ్యూసెస్ని ప్రిపేర్ చేసి తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. చాలా తక్కువ టైంతో, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే ఈ జ్యూస్ని ఇప్పుడే ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేసి మీరు కూడా తీసుకొని ఆ టేస్ట్ని ఆస్వాదించండి. మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ట్రై చేస్తారు కదూ మరి.